ఎందుకు రేవంత్ అన్న ఆగమాగం అవుతున్నావని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. నేను ఏ విషయంలో మాట్లాడుతున్నానో మీకు ఈ పాటికే అర్థమై ఉంటది కదా. అన్ని విషయాలు ఆగమవుతున్నాడు. ఈ తెలంగాణ ప్రజలు మాట్లాడుతున్న మాటలు తీసుకొచ్చి ప్రసార మాధ్యమాల్లో చూపిస్తే తట్టుకోలేకపోతున్నాడు. అమ్మో ఈ నిజాలు తెలిస్తే ఏమైతాయో, మనం ఈ జర్నలిస్టుల మీద కేసులు పెట్టి లోపల దోద్దాం, దట్టు ఆడలను దోషినాం అనుకో, అమ్మో ఈ ఆడలనే లోపల దోషిరు కాబట్టి మనం ఎంత అనేసి మిగతా వాళ్ళు భయపడతారు అనేసి సో ఆగమాగమైంది. ఆ ఆగమాగమైన తీరు మనం నిండు అసెంబ్లీలోనే చూసినాం. బింకంగా నేను బట్ అంటే ఆ ఆగమాగమైన నేపథ్యంలో అసలు మనము సోయి మర్చి ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా మాట్లాడిన మాటలు చూసినాం. ఇంకా సిగ్గుచేటైన విషయం ఏంటంటే పార్టీ మారిన పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో కూడా ఇప్పుడు ఆల్రెడీ supreme court లో ఎప్పుడైనా కూడా ఇంకా దగ్గర పడింది, అనర్హత వేటు పడితే ఈ పది మంది ఎమ్మెల్యేలకు రేపు గనక కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కోసమే కదా బెదిరించిండా, అదిరించిండా, కడుపులో తలకాయ పెట్టిండా, కాళ్ళు పట్టుకున్నాడా తెలియదు, పది మంది ఎమ్మెల్యేలు అయితే వచ్చారు కాంగ్రెస్ పార్టీలోకి. ఈ మాట స్వయాన రేవంత్ రెడ్డి చెప్పిండు, నేను ఒక్క గేటు తీస్తేనే ఇంతమంది వచ్చిర్రు, నేను రెండు గేట్లు కనుక తీస్తే వెల్లువలాగా ప్రవాహంలాగా కొట్టుకొని వస్తారు అక్కడి నుంచి అన్నాడు. ఇవాళ పరిస్థితి ఎట్లుంది అని అంటే అసలు ఈ ఒక్క గేటు కూడా ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల కోసం సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే అసలు ఉంటారా, వాళ్ళు బీఆర్ఎస్ లోకి పోతారా లేకపోతే ఇంకో దాంట్లో పోతారా అనే పరిస్థితి నెలకొంది ఇప్పుడు రాష్ట్రంలో. ఆ పరిస్థితి ఏందనేది నేను అసెంబ్లీలో కూడా చూసిరు. మాకు మా కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, సాగునీళ్ళు లేవు, తాగునీళ్ళు లేరు, కరెంటుకి ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ ఏకరువు పెడుతున్నారు నిండు అసెంబ్లీలో. ఇక ఈ నేపథ్యంలో ఏమైందనంటే ఈ పది మంది ఎమ్మెల్యేలను మనం కాపాడుకునే ప్రయత్నం చేద్దామా, చేసినట్టు నటిద్దామా అనుకుంటూ ఈరోజు వాళ్ళతోటి అఫి అఫిడవిట్ దాఖలు చేయించి ఆ అఫిడవిట్లో వాళ్ళు చెప్పిన అంశాలు ఏందయ్యా అంటే చాలా నవ్వుకునే విధంగా ఉన్నాయి. నవ్వుకునేది కూడా కాదు, దేంతో నవ్వాలో అర్థం కాని విధంగా ఉన్నాయి అఫిడవిట్లో పాయింట్స్. చెప్తా వినుర్రి. మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్ లోనే ఉన్నాము, మాకు వాళ్ళతోటి మంచి సన్నిహిత సత్సంబంధాలున్నాయి అనేసి మేము మా నియోజకవర్గ అభివృద్ధి కోసము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని పోయి కలిసినాం అంతే తప్ప మేము పార్టీ మారలేదబ్బా. మళ్ళీ కండువాల గురించి అడుగుతారు కదా, అందువల్ల ఏం చెప్పారంటే వీళ్ళంతా మీడియా వక్రీకరించింది, వాళ్ళకి ఏం పని లేక మమ్మల్ని పార్టీ మారిండ్రు పార్టీ మారిండ్రు అని వక్రీకరించిర్రు. మేము కప్పుకున్నవి అవి కాంగ్రెస్ కండువాలు కాదు, అవి గుడి కండువాలు. అంటే సాంప్రదాయకంగా తెలంగాణలో ఏ వ్యక్తినైనా కలిస్తేనట, ఎవరన్నా పోయి ముఖ్యమంత్రిని కలిస్తే అవి గుడి కండువాలు వేస్తారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ గుడి కండువాలు కూడా కాంగ్రెస్ కండువాలు లాగా ఉన్నాయి అని అఫిడవిట్లో వాళ్ళు చెప్పిన అంశాలు. అంటే ఎంత మితిమీరిపోయిర్రంటే ఆఖరికి supreme court ను కూడా మోసం చేయడానికి సిద్ధపడ్డారు. అంటే వీళ్ళు supreme court తో కూడా గేమ్స్ ఆడడానికి సిద్ధపడ్డారు. ఎవరిచ్చుంటారు ఈ బలము? ఎవరిచ్చుంటారు? ఇంకా ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చుంటాడు. ఎందుకంటే ఈ పది మంది ఎమ్మెల్యేలకి ఇప్పుడు కనుక అనర్హత పెట్టి, ఎందుకంటే ఇరవై రెండవ తారీఖున దానికి సంబంధించిన వివరణ ఇవ్వాలి supreme court కి. మళ్ళీ ఇరవై ఎనిమిదవ తేదీన అది విచారణకు వస్తుంది బెంచ్ పైకి. అనర్హత వేటు పడితే దుమ్మెత్తి పోస్తారు పది మంది ఎమ్మెల్యేలు. నా మమ్మల్ని అది అంటే ఎందుకు రమ్మన్నాడు అనే విషయాన్ని రేపు బయట పెట్టే అవకాశం కూడా ఉంటుంది. దాని తర్వాత మా పది మందినే కాపాడుకోలేకపోయినా నువ్వు ప్రభుత్వాన్ని ఏం కాపాడుతావు అని ఇటు బయట వాళ్ళు అంటారు, ఇటు ఇంట్లో వాళ్ళు అంటారు. ఇంట్లో వాళ్ళు మీన్స్ అంటే కాంగ్రెస్ పార్టీలో రేపు మంత్రులు అన్నారా నువ్వు అంటే వాళ్ళు కూడా టైం కోసం ఎదురు చూస్తారు. కానీ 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 అనేసి ఎన్ని తప్పులు చేస్తారో చూద్దాం అన్నట్టు వాళ్ళు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నాడు. ఎవడు దోముకున్న గోతులో వాడే పడతాడు అన్నట్టుగా వాళ్ళు కూడా ఒక సినిమాని చూసినట్టు ఒక ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు ఏంది మరి రేవంత్ అన్న, నేను ప ఒక గేటు తీస్తేనే గింతమంది వచ్చిర్రు, రెండు గేట్లు తీస్తే గింతమంది వస్తారు అని చెప్పుకున్నావు కదా, మరి ఇవాళ ఎందుకు వాళ్ళని మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని ఎందుకు పదే పదే చెప్పిస్తున్నారు? భయమా, గౌరవమా? లేదు అంతంత మాత్రం సీట్లతో గెలిచినాం కాబట్టి ఈ ప్రభుత్వం కూలుతుందా? ఖచ్చితంగా మీకు ఈ ప్రభుత్వం కూలుతుందా, లేకపోతే మీరు ముఖ్యమంత్రిగా మిమ్మల్ని తప్పిస్తారనే భయం మీకుంది. అది మీ నోటి నుంచే చెప్పిన వనపర్తి బహిరంగ సభలో ఏమన్నారు? ఈ పాలమూరు బిడ్డ మీద ఇంత పగెందుకు, ఒక్క సంవత్సరానికి నన్ను దిగిపొమ్మంటున్నారు అన్నారు. ఈ ఒక్క సంవత్సరానికి దిగిపొమ్మని ఎవరన్నారు మిమ్మల్ని? రాహుల్ గాంధీ అన్నాడా? లేకపోతే ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటున్నారా? లేదంటే ప్రధాని మోదీ అన్నారా? ఈ క్లారిటీ కూడా కొంచెం ఇచ్చుంటే మంచిగుండే. సో ఇప్పుడు ఏందయ్యా అనంటే ఒక స్టెప్ కిందికి, ఒక స్టెప్ కాదు, ఇప్పుడు అవసరము, అవసరం కోసం ఏమైనా చేయాలి. రాష్ట్ర పరిస్థితులు బాగలేవు, ఆ పొల్లు పొల్లుగా తిడుతున్నారు. మేము తిట్టమని ఎంకరేజ్ చేస్తలేము. వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదన, వాళ్ళ ఆక్రోశం. ఇలా పంటలు ఎండిపోతున్నాయి, పంటలు చేతికి రాక తెచ్చిన అప్పులు, ఇంటి ముందుకు అప్పులు వస్తే ఆత్మహత్యలు చేసుకుంటుంటే మీరేం మాట్లాడారు నిండు అసెంబ్లీలో? అవును పాపం అప్పులు తెచ్చుకున్నారు, అప్పులో ఇంటి ముందుకు వస్తే ఏం చేస్తారు? ఆత్మగౌరవంతో ఆత్మహత్య చేసుకుంటారు అనేసి చెప్పారు. కానీ వాళ్ళు చచ్చిపోతేనేమో పాపం ఆత్మహత్య చేసుకున్నారు అని మాత్రం ఒకటి చెప్తారు. కానీ మేము మీకున్నామనే ఒక భరోసాని మాత్రం ఇయ్యరు. కానీ జనాలు తిట్టిన మాటలు తీసుకొచ్చి చూపిస్తే మాత్రం మళ్ళీ జైల్లో పెడతాం. ఇంకోటి ఏందయ్యా, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాలేదు, దివాలా తీసిందంటారు. కానీ మనకి ప్రపంచ అందాల పోటీలు అవసరం. ఇట్లుంది రాష్ట్ర ప్రభుత్వం తీరు. ఇవాళ భయంతో ఇవాళ మీరు supreme court తో ఆటలాడాలని చూస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, భయం అంటే ఒక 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 సినిమా లెవెల్లో మీరు దాన్ని ఒక మంచి ఇమాజిన్ క్యారెక్టర్స్ లాగా క్రియేట్ చేసి ఇవాళ వాళ్ళతోటి అఫిడవిట్ వేయించారంటే అర్థమేంది? ఇవాళ మీరు ప్రజల్నే కాదు, తెలంగాణ ప్రజల్నే కాకుండా స అత్యున్నత న్యాయస్థానాన్ని కూడా ఈరోజు మీరు మోసం చేసే ప్రక్రియ మొదలైంది. ఎంత దారుణం ఇది! పార్టీ మారిన ఎమ్మెల్యేల తప్పిదం కంటే మీరు వాళ్ళ చేత మరొక తప్పిదం చేపిస్తున్నారు చూడు, అది చాలా పెద్ద తప్పు. కాకపోతే ఆ పది మందికి చెప్పండి, లెంపలేసుకొని మా తప్పయ్యింది, మేము అనవసరంగా పార్టీ మారినాం అనేసి ఆడ పోయి పెద్ద ఆయన్ని బామాలోడో బతిమలాడో మళ్ళీ ఆ పార్టీలో చేరే విధంగా మీరు రాయబారాలు పంపండి. కానీ ఈ రకంగా supreme court ని మోసం చేయడం అనేది ఈరోజు మీరు అనవసరంగా గాయ గాయ అయ్యి ఆగమాగమై ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో ఇలా అత్యున్నత న్యాయ న్యాయస్థానాన్ని కూడా మోసం చేసే ప్రక్రియలో ఉన్నారు. తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నారు, న్యాయస్థానాల్ని మోసం చేస్తున్నారు. దానికి సంబంధించిన అన్ని శిక్షలు కూడా అనుభవించక తప్పదు.